హైదరాబాద్లో హైడ్రా దూకుడు కొనసాగిస్తుంది. గత కొన్ని రోజులుగా అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడ జులిపిస్తుంది. మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ సెంటర్ను అధికారులు కూల్చివేస్తున్నారు. హీరో నాగార్జునకు చెందినటువంటి ఎన్ కన్వెన్షన్ పై గతంలోనూ పలు ఆరోపణలున్నాయి. తుమ్మిడిహట్టి చెరువును కబ్జా చేసి మరీ కన్వెన్షన్ నిర్మించారని హైడ్రాకు ఫిర్యాదులు అందాయి. మూడున్నర ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి మరీ కన్వెన్షన్ నిర్మాణం చేసినట్లు ఆరోపించారు. ఆ మేరకు హైడ్రా చర్యలకు ఉపక్రమించింది. హైదరాబాద్లో హైడ్రా దూకుడు కొనసాగిస్తుంది. గత కొన్ని రోజులుగా అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడ జులిపిస్తుంది. మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ సెంటర్ను అధికారులైతే కూల్చివేస్తున్నారు. హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ పై గతంలోనూ పలు ఆరోపణలున్నాయి. తుమ్మిడిహట్టి చెరువును కబ్జా చేసి మరీ కన్వెన్షన్ నిర్మించారని హైడ్రాకు ఫిర్యాదులు అందాయి. మూడున్నర ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి కన్వెన్షన్ నిర్మాణం చేసినట్లు ఆరోపించారు. ఆ మేరకు హైడ్రా చర్యలకు ఉపక్రమించింది. రైట్, ఇక గత కొంతకాలంగా హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలపై అయితే హైడ్రా దృష్టి సారించినటువంటి పరిస్థితి ఉంది. సో అక్రమ నిర్మాణాలను కూడా తొలగిస్తున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే,
దీపిక, గత కొంతకాలంగా కూడా దాదాపుగా గత పదేళ్ల కాలంలో చెరువులు మొత్తం కూడా దాదాపుగా అరవై నుంచి ఎనభై శాతం వరకు కూడా కబ్జాలకు గురవడం జరిగింది. ముఖ్యంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఏవైతే ఉంటే ఆ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ రెండు కూడా పూర్తి స్థాయిలో నిర్వీర్యం అయిపోవడం జరిగింది. గతంలో ఆ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఏవైతే ఉన్నాయో అక్కడ నీళ్లు తగ్గినప్పుడు వ్యవసాయం చేసుకోవడానికి స్థానికంగా ఉన్న రైతులకు పట్టాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆ పట్టాలని అమ్ముకోవడం జరిగింది. అమ్మడంతోనే రియల్ రియల్టర్లు అంతా కూడా ఆ పట్టాలని తక్కువ ధరకు కొని అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే లేపుతున్నారు. దీనికి సంబంధించి కూడా ఇటీవల హైడ్రా వరుస కూల్చివేతల విషయ వరుస కూల్చివేతల నేపథ్యంలో కొన్ని ఆసక్తికర విషయాలు కూడా తెలుస్తాయి. ఇప్పుడు ఏవైతే కూలగొడుతున్నారో వాటన్నిటికీ కూడా ఇటు హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీ పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏవైతే చెరువులు బఫర్ జోన్లు ఉన్నాయో లేకపోతే ఎఫ్టీఎల్ పరిధి ఉంటుందో ఆ పరిధుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రభుత్వ శాఖ ఎవరు కూడా ఇవ్వకూడదు. అదే సమయంలో ఇరిగేషన్ నుంచి కూడా ఎన్ఓసి ఉండాలి. ఈ చెరువులన్నీ కూడా ఇరిగేషన్ చూస్తుంటుంది కాబట్టి ఇరిగేషన్ నుంచి ఎన్ఓసి ఉండాలి. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉన్న తర్వాత మాత్రమే ఇటు జిహెచ్ఎంసీ కానీ హెచ్ఎండిఏ కానీ రెరా కానీ అప్రూవల్ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం అలా జరగట్లేదు. అందరినీ కూడా బిల్డర్లు ఎవరైతే ఉన్నారో ఇటు అధికారులు అందరినీ కూడా మెయింటైన్ చేస్తూ వాళ్ళు సర్టిఫికేట్లు తీసుకొస్తున్నారు. ఆ సర్టిఫికేట్లతో నిర్మాణాలు చేపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇటు బిల్డర్లు బానే ఉన్నారు, అధికారులు బానే ఉన్నారు, మధ్యలో నష్టపోతుంది మాత్రం ఖచ్చితంగా ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో అలాంటి వాళ్ళని చెప్పాలి. అందుకనే దీనిపైన పూర్తి స్థాయిలో ప్రభుత్వం ప్రస్తుత రేవంత్ రెడ్డి సర్కార్ అయితే దృష్టి సారించడం జరిగింది. అందుకే దీనికోసం ప్రత్యేకంగా ఐపీఎస్ అధికారి అయిన రంగనాథ్ ని ఏర్పాటు నియమించడం జరిగింది. ఈ హైడ్రా దీనికి సంబంధించి కూడా మొత్తం కూడా ఒక కూలగొట్టడానికి వెళ్లే సమయంలో మొత్తం ఆ చెరువుకు సంబంధించిన పూర్తి వివరాలతో పాటు అక్కడ ఎంతవరకు కబ్జా అయింది ఈ వివరాలన్నింటినీ కూడా తెలుసుకోవడం జరిగింది.
Right
ప్రస్తుతం ఎన్ కన్వెన్షన్ ఏవైతే మనం విజువల్స్ లో చూస్తున్నామో అవన్నీ కూడా కూలగొడుతున్న visuals.
right Ramakrishna, thanks for the updates.